అసలు
మరి అందరూ ఎట్లా ఓడిపోయారు, మీరు ఒక్కరు ఎలా గెలిచారు? అంటే మీకు దగ్గరికి ఆఫర్స్ రాలేదా?
జనం బలం ఒత్తిడి చేశారండి ఆ టైంలో. మా అన్నయ్య గారు ఉన్నాడు ఆ టైంలో, ఆ రెండు మాకు కావాలి, మీరు పంచాయతీ ఏదో చిన్నకి ఏదో వాళ్ళు చెప్పమన్నా చేస్తాం మేము అని అన్నారు. నేను దానికి తలంచలేదు. నేను
అంటే ఇక్కడ ఏమో చూస్తే అన్ని కులాలు సమ్మేళనం ఎక్కువ ఉంటది. అంటే బేసిక్గా ఓడితే పోతే ఏముందిలే, గెలిచినా మంచిదే కదా అన్న ఉద్దేశంతో మొండిగా వెళ్ళారు. ఎట్లా వెళ్ళారు?
బీసీ ఓటింగ్, ఓసీ ఓటింగ్ అటు ఇవి ఇటు ఇవి ఉంటాయి. బీసీ ఓటింగ్ వాళ్ళు ఫుల్ సపోర్ట్ మనకి, దాంట్లో ఒక ఓటు కూడా బీరు పోదు అసలు. ఓటు ఫస్ట్ సపోర్ట్ చేసిన వాళ్ళే మనకి, వాళ్ళు నువ్వు చేయాల్సిందేనని వాళ్ళు బయట పెట్టారు పేరు. తర్వాత ఓసీ వచ్చింది, తర్వాత అన్ని కులాల వాళ్ళు వచ్చి
తాడికొండ చిన్న అనగానే మీ మండలంలో ఇసుక మైనింగ్ పేరు వినపడతా ఉంది, డబ్బులు బాగా సంపాదిస్తున్నారు, అవినీతి విషయంలో కూడా మీ హ్యాండ్ ఉంటుంది అంటున్నారు.
ఏంటంటే త్రీ ఇయర్స్ కోవడం వల్ల కొన్ని సమస్యలు వచ్చింది సార్ మా గ్రామంలో. త్రీ ఇయర్స్కి ఇచ్చారు, ఆల్రెడీ ర్యాంప్ కూడా ఇచ్చారు. మళ్ళీ త్రీ ఇయర్స్ వాళ్ళు ఈ బాటలోనే పోతున్నారు, ఈ ర్యాంప్ ఇచ్చిన కూడా అదే బాటకి వెళ్తున్నారు.
మీరు అందరూ మాట్లాడుకుంటున్నారు, అన్ని రకాలుగా అవినీతి సంపాదిస్తున్నారు, బాగా సంపాదించారా అధికారం వచ్చాక?
అదే ఇంకా పెరిగినాయి సార్ ఇంకా అప్పులు.
ఏంటి ఎందుకు?
ఎందుకంటే నాకు వంద రూపాయలు వచ్చిందంటే నాకు నూట పది రూపాయలు ఖర్చు పెట్టి ఇంట్లో తీసుకెళ్ళాను అసలు రూపాయలు నేను.
ప్రతిపక్షంలో మీరు ఏమైనా ఇబ్బందులు పడ్డారా? ఎన్ని కేసులు ఎదుర్కొన్నారు? మండల స్థాయిలో ఏ విషయాల్లో ఇబ్బంది పడ్డారు?
నాకు నాలుగు సంవత్సరాలు ఇబ్బంది సార్ అది. ఏ కార్యక్రమం చేయడానికి బయటకు వచ్చి రానిచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడికి బయటకు వస్తారు లేదు, కార్యక్రమంలో పాల్గొందామని వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు, ఆఫీస్కి వెళ్ళినా పని అయ్యేది కాదు అసలు.
కాపు నాయకులకి తెలుగుదేశం పార్టీలో సామాజిక వర్గ పరంగా ఎక్కువ ప్రోత్సాహం ఉండట్లేదు అని ఓ పక్కన చెప్తా ఉన్నారు. మీరు ఇక్కడ జనసేన వచ్చి ఇక్కడ జనసేనకి అలర్ట్ చేసిన తర్వాత మీరు జనసేనలోకి వెళ్లకుండా తెలుగుదేశంలోనే, అది మండలి బుద్ధప్రసాద్ గారితో మీ ప్రయాణం చాలా ఎక్కువ కాలం ఉంది.
ఆయన కూడా అడగలేదు సార్, ఆయన కూడా ఒత్తిడి చేసి తను రాజన్న అనే లేదు. ఆయన కూడా పార్టీకి మనకి గుర్తింపిస్తుంది కదా, ఈ పార్టీ నాకు, ఈ పార్టీలో ఇప్పుడు ఉన్న నాయకులు ఎక్కడికి వెళ్ళినా, జిల్లాలో వెళ్ళినా, రాష్ట్రంలో వెళ్ళినా, జిల్లా నాయకులు కానీ మండల నాయకులు కానీ నియోజకవర్గంలో మనకి ఏ మీటింగ్కి వెళ్ళినా స్టేజ్ మీద కేకేసి
మీ మండలంలో కూడా మీకు ఇంకో ఇద్దరు ముగ్గురు పోటీ ఉంటుందంట కదా, మొత్తం ముగ్గురు పేర్లు వచ్చాయి బయటికి, మొత్తం ముగ్గురే మొత్తం వెళ్తారంట కదా, నిజమేనా?
చేయడం గ్రామాలు కొద్దిగా మన దగ్గరలో ఉంటాయి కాబట్టి మంచి ఉండా చెడు ఉండా మండల ఆఫీస్ ఉండా పోలీస్ స్టేషన్ ఉండా నా దగ్గరికి వస్తూ ఉంటారు, నేను వెళ్తూ ఉంటాను.
గతంలో డబ్బుకు సంబంధించి రాజకీయాలు ఇంత విచ్చలవిడితనంగా ఎన్నికల్లో ఖర్చు పెట్టడం అనేది ఉండేది కాదు, ఇప్పుడు పెరుగుతూ వస్తుంది. ఏమనిపిస్తుంది మీకు?
ఆ వ్యవస్థ అనేది కరెక్ట్ కాదండి. అది ఆర్థికంగా ఉన్న వాళ్ళకి రాజకీయాలు ఈ రోజుల్లో, ఆర్థికంగా లేని వాళ్ళకి రాజకీయాలు చేయడం కూడా, రాజకీయాలకు వెళ్ళడం కూడా అనవసరం అని నా ఉద్దేశం.
గతంలో మీ వెనకాల ఉండి మీ వెనకాల తిరిగిన వ్యక్తులే మీ రిలేషన్స్ మీద దాడి చేసినప్పుడు ప్రతి దాడో ఇంకోటి అధికారం వచ్చిన తర్వాత కక్ష తీసి తీర్చుకోవడం చేస్తూ ఉంటారు. అలాంటిది ఏం చేయలేదా?
అది జరిగింది మన్నీయమైనది, ఈ గవర్నమెంట్లో జరిగింది అది. అదే ఇస్తారంట విషయంలో విషయంలో అది దాంట్లో మా మేనల్లుడు పనిచేస్తూ ఉంటాడు. మనకేదో మనకేదో జరుగుతుంది, మనం ఏదో లాభపడిపోతున్నాం అని అని మనం పెరిగిపోతున్నాం అనేది ఆలోచనతో
అంటే మీరు గతంలో కాంగ్రెస్లో చేశారు, మొన్న ఎంపీటీసీలో కూడా వేరే పదవులు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీలోకి ఎందుకు వెళ్ళలేదు?
విగ్రహం పెట్టిన ఆరు మండలాల్లో ఫస్ట్ విగ్రహం నేనే పెట్టి రాజశేఖర రెడ్డి గారు.
సంక్షేమం పెద్ద ఎత్తున చేస్తున్నారు, అభివృద్ధికి చేయడానికి డబ్బులు లేవంటున్నారు, ఎట్లా ముందుకు వెళ్తుంది మీ పార్టీ?
వాటి కేంద్ర సపోర్ట్ ఉంది కదా కొంత, కేంద్ర సపోర్ట్ తీసుకుని మరి నా ఎందుకంటే మరి కొంత బయట నుంచి అప్పులు దాకా తప్పదు, మరి పథకాలు చేయాలి, పథకాలు అమలు చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
అధికారం వచ్చిన తర్వాత పార్టీలో పనిచేసిన వాళ్ళని పార్టీ గెలుపు కోసం కూటమైనా సరే పక్కన పెడుతున్నారు అని చెప్తున్నారు.
ఇప్పుడు మాకు ముప్పై ఎనిమిది సొసైటీలు ఉన్నాయి మాకు ఆరు మండలాల్లో. ఇటు పంతొమ్మిది అటు పంతొమ్మిది ఇచ్చారు. మా సొసైటీ మా TDP అని చెప్పి ఆశతో కూర్చున్నారు బాబు మా వాళ్ళు.
గ్రామాల్లో స్కూళ్ళల్లో Nara Lokesh గారు పేరెంటింగ్ మీటింగ్ అని ఒకటి పెట్టారు, దానికి రెస్పాన్స్ ఎట్లా ఉంది? స్కూల్స్లో పరిస్థితి ఎట్లా ఉంది?
ఎందుకంటే టీచర్స్ ఒత్తిడి కానీ పిల్లలు ఒత్తిడి కానీ తీసుకొచ్చి పేరెంట్స్ కంపల్సరీ రావాలని చెప్పి వచ్చి ఆ పిల్లలు ఎట్లా ఏంటంటే వాళ్ళ స్టడీ ఏంటనేది ఎంక్వైరీ చేయడం కానీ, అది ఏమైనా కంప్లైంట్ ఉంటే తల్లిదండ్రుల నుంచి తీసుకుని రాసుకోవడం కానీ మొన్న మేము మేము దగ్గర నుంచి చూసాం. అది అది ఎలక్షన్
పబ్లిక్ అందరూ మీ వైపు వన్ సైడెడ్ ఉండడానికి ఎలా సాధ్యమైంది? అంటే మనలో ఎక్కడ ఒక చోట కూడా గెలవని పరిస్థితుల్లో మీరు ఎట్లా గెలిచారు?
మాకు ధైర్యం చాలా అలా ఎంత మెజార్టీ తీసుకొస్తారా, అంత జనాల్లో మన మీద అంత మంచి అభిప్రాయం ఉందా అనేది మాకు ఎలక్షన్ తర్వాత తెలిసింది.